ఈ కార్యక్రమంకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మండే ఎండల్లో కూడా, ఎండలు కూడా లెక్క చేయకుండా, మరి సరిగ్గా వెనకాల గాలి వస్తుందో లేదో కూడా తెలియదు. అందరు కూడా ఇంత ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజు నేను చెప్పడానికి, మరి మీరు వినడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు చాలా విషయాలు ఇక్కడ చాలా మంది మన వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, పెద్ద మనుషులు. మరి ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎందుకు ఈ రాక్షస పరిపాలన జరుగుతుందనేది కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది ప్రజల కోసము, ప్రజల పరిపాలన చేయాలని, ప్రజలు బాగుండాలని కోరుకొని కాదు. ఎలాగైనా సరే నా తండ్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి కావాలా, ఎలాగైనా సరే ఈ రాష్ట్రంలో మరి ఏదైతే నాదే పెత్తనం ఉండాలని ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో ఆయనకి మంచి అవకాశం, ఎమ్మెల్యేలుగా వైసీపీ నాయకులే ఉన్నారు, మంత్రులుగా వైసీపీ నాయకులే ఉన్నారు, ముఖ్యమంత్రిగా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. వీళ్ళు అనుకోయింటే ఈ 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని, మన ఊర్లని బ్రహ్మాండంగా పరిపాలన చేసేదానికి అవకాశం ఉండింది. కానీ ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేయకపోవడం పక్కన పెట్టండి, రాక్షస పరిపాలన చూపిస్తూ ఈరోజు ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన వ్యక్తులు రౌడీలుగా, గూండాలుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ నాయకులు ఈరోజు దందాలు చేసుకుంటూ ప్రజల్ని పీడిస్తున్నారు. వాళ్ళ సంతకాలు లేకపోతే మీ ఇళ్లలో పనులు చేయకూడదంట, వాళ్ళ సంతకాలు లేకపోతే మీకు పెన్షన్లు రాకూడదంట, వాళ్ళ సంతకాలు లేకుండా మీకు స్థలాలు రాకూడదంట, ఇల్లు రాకూడదంట. మరి ఏ విధంగా మీ అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకోవాలని ఒక నీచమైన ఆలోచన ఈరోజు వైసీపీ నాయకులకు ఉందో అది తిప్పి కొట్టాలంటే మళ్ళీ మీరందరూ ప్రశాంతంగా మీరు మీ పనులు చేసుకుంటూ ఇళ్లలో బాగా ఉండాలంటే మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేయాల. అది ఎందుకనేది కూడా నేను స్పష్టంగా ఈరోజు మీకు చెప్తాను. చాలా మంది ఇక్కడ చాలా విషయాలు చెప్పినారు. ఈరోజు మన రాష్ట్రం సంగతి పక్కన పెడితే ఆళ్లగడ్డ గురించి మాట్లాడుతున్నాం. ఆళ్లగడ్డలో రుద్రవరం మండలం ఉంది. ఆ రుద్రవరం మండలంలో చిలకలూరు, మందలూరు, చందలూరు ఇటువంటి గ్రామాలు ఉన్నాయి. ఎరుగుడుదిన్న గ్రామం తెలుసు కదా? ఎరుగుడుదిన్న గ్రామం తెలుసమ్మా? ఎరుగుడుదిన్న గ్రామము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వాళ్ళ సొంత ఊరు. ఆ ఎరుగుడుదిన్న గ్రామంలో ఆ చుట్టుపక్కల ఉన్న చందలూరు, మందలూరు, చిలకలూరు ఇట్లాంటి గ్రామాల రైతులందరూ వెళ్ళి ఎమ్మెల్యేని కలుద్దామని ఎమ్మెల్యే ఇంటికి పోయినారంట. ఎమ్మెల్యే ఇంటికి పోతే అక్కడ ఎప్పుడులాగానే ఎమ్మెల్యే నిద్రపోతున్నాడు. మరి నిద్రపోతున్న ఎమ్మెల్యేని లేపకూడదని వాళ్ళ తల్లి, మరి ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ బయటికి వచ్చిందంట.
ఎమ్మెల్యే వాళ్ళ అమ్మతో రైతులు అన్నారు, మీరు ఎరుగుడు దిన్న నుంచి నీళ్లు కిందికి పంపించట్లేదు, మాకు పొలాలకు ఇబ్బంది అవుతుంది, పొలాలకి నీళ్లు రాకపోతే ఏంది పరిస్థితి అని చెప్పి రైతులు పోయి అడిగితే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ చెప్పిందంట, లేదు లేదు, ఎరుగుడు దిన్న నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా కిందికి నేను వదలనని చెప్పిందంట. మరి రైతులందరూ ఎందుకు ఏందని చెప్పి అంటే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ నిందంట ఆ ఎరుగుడు దిన్నలో చెరువులు నింపుకుందంట ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ. చెరువు నింపి పోనీ ఏమన్నా తాగునీటి సమస్య కోసమో లేకపోతే వాళ్ళ ఊర్లో రైతుల కోసమో కాదు, ఆ చెరువులో ఎమ్మెల్యే వాళ్ళమ్మ చేపలు వేసుకుందంట. నిజము, ఎమ్మెల్యే వాళ్ళమ్మ చెరువులో చేపలు వేసుకుందంట, అందుకు రైతులకి నీళ్ళు వదలదంట. మరి రైతులందరూ పోయి మేము ఆత్మహత్య చేసుకుంటాము, మా పొలాలకి నీళ్లు రాకపోతే అన్ని ఎండిపోతే మా పరిస్థితి ఏందని చెప్పి అంటే ఎమ్మెల్యే వాళ్ళమ్మ మీరందరూ రైతులందరూ కూడా చందాలు వేసుకొని నాకు 15 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వండి, నాకు నష్టం జరగకుండా అప్పుడు రైతులకి నీళ్ళు వదులుతాను నిందంట. ఇంకా ఈ విధంగా రైతులు చందాలు వేసుకొని పొలాలకి నీళ్లు కావాలంటే కూడా ఎమ్మెల్యేకి చందాలు డబ్బులు ఇవ్వాలంటే రేపు పొద్దున రైతుల పరిస్థితి ఏందని చెప్పి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ చాలా మంది పనులకు పోతున్నారు కదా, చాలా మంది పనులకు పోతున్నారు. మరి నీళ్ళే లేకపోతే, పంటలే లేకపోతే మీకు పనులు ఏముంటాయమ్మా? ఒకసారి మీరందరూ ఆలోచించండి. ఇంకొక ముఖ్యమైన విషయం, రైతుల పరిస్థితి ఆళ్లగడ్డలో ఈ విధంగా ఉంది, మరి మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి మీకు చెప్తా. ఇది ఎక్కడో ఎక్కడో జరిగింది కాదు, మన ఆళ్లగడ్డలోనే జరిగిన విషయం ఒకటి చెప్తా. ఒక 6 సంవత్సరాల చిన్న పాపని తల్లిదండ్రులు నా దగ్గర తీసుకురావడం జరిగింది. ఆ 6 సంవత్సరాల చిన్న పాపని తల్లిదండ్రులు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులు నేను అడిగిన, ఏమ్మా చిన్న పాపని తీసుకొచ్చినారు, ఏమి పరిస్థితి ఏంటి, సమస్య ఏంటి అని అడిగితే ఆ తల్లిదండ్రులు నాతో అన్నారు, ఆ చిన్న పాపని ఒక వైసీపీ నాయకుడు మానభంగం ప్రయత్నం చేసినాడంట. 6 సంవత్సరాల చిన్న పాపని మానభంగం ప్రయత్నం చేయడానికి ఒక వైసీపీ నాయకుడు ఇదైనాడంట. మరి నేను వెంటనే పోలీసులకి ఫోన్ చేసిన, పోలీసులకి ఫోన్ చేసి అడిగిన వాడిని మీరు జైల్లో పెట్టినారా లేదా, ఎందుకు వాడిని పట్టుకోవట్లేదు అని. పోలీసులు అంటారు వాడు దొరకట్లేదు, వాడు పారిపోయినాడని చెప్పి అన్నారు. నేను ఆ పోలీసులకు ఒకటే చెప్పిన, రెండే రెండు రోజుల్లో వాడిని పట్టుకొని మీరు జైల్లో పడేయకపోతే నా మనుషులు వెతకడం మొదలు పెడతారు, మళ్ళీ వాడు దొరకకుండా చేస్తాను మీ అందరికీ కూడా అని చెప్పి పోలీసులకి నేను చెప్పడం జరిగింది. అంటే ఈరోజు మరి ఆ వైసీపీ నాయకుడిని కాపాడడానికి ఎవరు ఫోన్ చేస్తారో తెలుసా? ఆ 6 సంవత్సరాల పాప కోసం ఎవరు ఫోన్ చేయలే, కానీ ఆ వ్యక్తి, ఆ వైసీపీ నాయకుడి కోసం ఎవరు ఫోన్ చేస్తారో తెలుసా? మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే ఫోన్ చేసి వాడు నావాడు, మీరు వాడిని జైల్లో పెట్టడానికి వీల్లేదని చెప్పి ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడంట. అంటే 6 సంవత్సరాల చిన్న పాప పైన మానభంగం ప్రయత్నం చేసిన ఒక వైసీపీ నాయకుడిని వెనకేసుకొస్తున్నాడు అంటే ఎమ్మెల్యే ఆయన ఎమ్మెల్యేగా పనికొస్తాడా లేదా అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలా. పాపకు జరిగింది, రేపు పొద్దున మన ఇళ్లలో ఆడోళ్ళకి ఆ పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చి ఆడోళ్ళ మీద పడితే వైసీపీ నాయకులు కాపాడడానికి ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఆడోళ్ళ పరిస్థితి ఏంది ఆళ్లగడ్డలో అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఈరోజు ఆడవాళ్ళం కావచ్చు, రైతులను కావచ్చు, మహిళలను కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరిని కూడా మీ అందరినీ ఎట్లా కాపాడుకోవాలనేది నాకన్నా బాగా ఇంకెవరికి తెలియదని కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఆళ్లగడ్డలో ఎప్పుడు కూడా ఆడోళ్ళ జోలికి ఎవరు కూడా రారు. గతంలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఆడోళ్ళ జోలికి ఎప్పుడు కూడా ఎవరు రాలా. కానీ ఈరోజు ఆళ్లగడ్డలో ఆడోళ్ళ జోలి మీదకే వస్తున్నారు, ఆడోళ్ళ మీదే కేసులు పెడుతున్నారు, ఆడోళ్ళనే ఇబ్బందులు పెడుతున్నారు. అంటే ఈరోజు రాజకీయాలు ఎంత నీచంగా తయారైనాయో వైసీపీ నాయకుల వల్ల అనేది మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. గతంలో శోభమ్మ, భూమా నాగిరెడ్డి గారి గురించి ఇక్కడున్న పెద్దలు చాలా చెప్పినారు. నాకన్నా ఎక్కువ నా తల్లిదండ్రుల గురించి మీకే తెలుసు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎక్కడో దూరంగా హాస్టళ్లలో, బంధువుల ఇళ్లలో పెట్టినారు. ఎప్పుడు కూడా ఆళ్లగడ్డలోనే ప్రజలకు అందుబాటులో ఉన్నారు. నేను చిన్నప్పుడు చాలాసార్లు అనుకున్నా, ఏంది మా అమ్మ వాళ్ళు కనిపించట్లేదు, ఎప్పుడు మమ్మల్ని కలవడానికి రారని ఎందుకు అని ఎప్పుడు బాధపడేదాన్ని. కానీ ఈ రోజు నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత అర్థమైంది, ఎందుకు మిమ్మల్ని వదిలిపెట్టుకోలేక నా తల్లిదండ్రులు అవసరమైతే మమ్మల్నైనా దూరం పెట్టినారు, కానీ మీకు మాత్రం ఎప్పుడు కూడా దూరంగా లేరు నా తల్లిదండ్రులు. ఈరోజు ఇద్దరు చనిపోయినారు. శోభమ్మ చనిపోయింది. శోభమ్మ చనిపోయి మొన్నటికి 10 సంవత్సరాలు అవుతుంది. శోభమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. నేను రాజకీయాలకు వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. భూమా నాగిరెడ్డి చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ ఇన్ని సంవత్సరాల్లో కూడా నన్ను రాజకీయాల్లోని రానికుండా చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. నేను మీకు దూరంగా ఉండాలని చాలా మంది బెదిరించినారు. ఆఖరికి నా తండ్రి చనిపోయిన తర్వాత ఎంతో మంది నన్ను నా మీద కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టి నేను బయటికి తిరగకుండా చేయాలని చెప్పి చాలా చాలా కార్యక్రమాలు చేశారు. కానీ ఎక్కడ కూడా నేను భయపడలేదు. ఏదో నాకు చాలా ధైర్యం ఎక్కువ, నాకు ఏదో అనుకో, అవన్నీ పక్కన పెడతాం. నేను రాజకీయాల వాళ్ళు ఎన్ని భయపడిచ్చినా, ఏం కేసులు పెట్టినా, ఏం చేసినా కూడా నేను ఎందుకు దూరంగా ఉండలేకపోయానంటే నాకు తల్లైనా తండ్రైనా మీరే. అప్పుడు వాళ్ళు బతుకున్నప్పుడు ఎట్లాగో వాళ్ళతో నేను కలిసి ఉండలేకపోయినాం. ఇప్పుడు నా తల్లిదండ్రుల స్థానంలో మీరున్నారు. ఇప్పుడు మీకు దూరంగా ఉండలేక మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేక మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత చివరి క్షణంలో భూమా నాగిరెడ్డి గారు కళ్ళు మూస్తున్నప్పుడు ఆయనకి నేను చివరిగా ఇచ్చిన మాట, నీ ఆలగడ్డని, నీ కార్యకర్తలని, నీ ప్రజలు ఇప్పుడు నుంచి నా వాళ్ళు, నేను దగ్గరుండి చూసుకుంటా, నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూయి అని చెప్పి నా తండ్రికి నేను చెవులో చెప్పిన మాట ఈరోజు ఆ బాధ్యత కలిగిన మరి కూతురుగా నా తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీతోనే ఉండడం జరుగుతుంది. మరి ఈరోజు ఎంతో మంది ఏకమైనారు, ఎంతో మంది ఈరోజు ఆలగడ్డని రాజకీయాలు చెడగొట్టడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ ముఖ్యంగా ఆడవాళ్ళు, ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టుగా కూడా ఇంట్లో వాళ్ళ మనసును మార్చే శక్తి మీ అందరికీ కూడా ఉంది. ఎవరైనా సైకిల్ గుర్తు కాకుండా మరో వేరే గుర్తుకు ఓటేయాలని అనుకున్న వాళ్ళని కూడా మార్చే శక్తి మీకుంది. కాబట్టి మీరందరూ కూడా మీరు వేయడమే కాకుండా 10 మందికి చెప్పించి వాళ్ళతో కూడా సైకిల్ గుర్తుకు మాత్రమే ఓటు వేపించాలని చెప్పి ఇక్కడున్న తల్లులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే అవ్వాలనో పార్టీ ఏదో ముఖ్యమంత్రి అవ్వాలనో కాదు, మీరు వేసే ఓటు మీ మంచికి, మీకు మంచి జరగాలని, మీ ఇంటికి మంచి జరగాలని, మీ ఊరికి మంచి జరగాలని, మన ఆలగడ్డకి మంచి జరగాలని, మన రాష్ట్రానికి మంచి జరగాలని మిమ్మల్ని అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేమని చెప్పి అడుగుతున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఈరోజు మరి ఇందాక పథకాల గురించి సలీం గారు చాలా స్పష్టతగా చాలా మీకు అందరికి బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పినారు. దాన్ని మళ్ళీ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రెండే రెండు విషయాలు. ముఖ్యంగా ఈరోజు ఆడవాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆడవాళ్ళు పొదుపు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు డబ్బులు కూడబెట్టుకునే వాళ్ళు. మరి కూడబెట్టుకున్న డబ్బులంతా కూడా ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత డబ్బులన్నీ కూడా బయటకు వచ్చి ఖర్చు అయిపోతున్నాయి. ఎవరైనా కూడబెట్టుకోవడానికి మీకు డబ్బులు మిగులుతున్నాయమ్మా? ఎక్కడ కూడా మిగలట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళకి ప్రత్యేకమైన పథకాలు కొన్ని పెట్టడం జరిగింది. అవి ఇందాక మనం చెప్పినట్టుగా కూడా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు. అంటే సంవత్సరానికి ప్రతి ఒక్క ఆడామెకి 18,000 రూపాయలు మీ ఇంటి ఖర్చులకి మీకు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. మరి అంతేకాకుండా ఇందాక గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగిపోయినాయా? టమోటా రేట్లు పెరిగిపోయినాయా? ఏమి శిరివెళ్లలో పెరగలేదా? పెరిగినాయి కదా. మరి గట్టిగా చెప్పండి, మీ డబ్బులే పోయేది, డబ్బులు పోయినాయి కదా. కూరగాయల రేట్లు పెరిగినాయి, సరుకుల రేట్లు పెరిగినాయి, నూనె ప్యాకెట్ రేటు పెరిగింది, గ్యాస్ సిలిండర్ రేటు పెరిగింది, కరెంటు బిల్లు 9 సార్లు పెంచినాడు. మరి ఇవన్నీ కూడా డబ్బులు పోయే కార్యక్రమమే తప్ప మీకు డబ్బులు ఏమైనా వచ్చేది ఉందా? అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి మీకు ఖర్చులు తగ్గాలని చెప్పి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వబోతున్నారు. దానివల్ల మీ ఖర్చులు ఎంత తగ్గుతుంది అనేది కూడా ఒకసారి మీరు లెక్కలు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు మీరు ఎక్కడికైనా పుట్టింటికి వెళ్ళాలన్నా, మీ కూతురు చూడడానికి పోవాలన్నా, బంధువులు ఇళ్ళ కాడికి పోవాలన్నా, ఏదైనా పని బట్టి బస్సులలో పోవాలంటే కూడా ఈరోజు ఆర్టీసీ బస్సు టికెట్ రేట్లు చాలా విపరీతంగా పెంచేస్తారు. దానివల్ల మొగోళ్ళు ఏమంటున్నారు, ఇళ్లలో ఆడోళ్ళు యాడికి పోవాల్సిన అవసరం లేదు, అందరు ఇళ్లలో కూర్చోండి, బస్సు టికెట్ రేట్లు పెరిగిపోయినాయని చెప్పి అంటున్నారు. అవునా కదా? అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళకి స్వేచ్ఛగా తిరగడానికి ఆర్టీసీ బస్సు టికెట్ లేకుండా ఉచితంగా మీరు ఎక్కడికైనా ఎన్నిసార్లైనా జిల్లా మొత్తం కూడా తిరగడానికి ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు అమ్మఒడి, ఈరోజు ఎమ్మెల్యేలను అడిగినా ఎమ్మెల్యేలను మీరు ఏమి 5 సంవత్సరాలు ఏం చేశారంటే అమ్మఒడి ఇచ్చినామంటారు. జగన్ నువ్వు నీ 5 సంవత్సరాలు ఏం చేసినావంటే అమ్మఒడి అంటారు. ఈ వైసీపీ నాయకులు ఏం అడిగినా అమ్మఒడి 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 అమ్మఒడి, ఈ అమ్మఒడి తప్ప ఏది కూడా వీళ్ళు చేయగలేదు. పోనీ అమ్మఒడి నాకు సరిగ్గా ఇస్తున్నారంటే అది కూడా ఇయ్యడు. ఒక సంవత్సరం ఇస్తాడు, ఇంకో సంవత్సరం ఎగరగొడుతున్నాడు. కరెంటు బిల్లు పెంచుతాడు, అమ్మఒడి ఎగరగొడుతున్నాడు. అవునా కదా? అందుకే చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్ లో డబ్బులు పడబోతుంది. అంటే మీకు ఒకడే పిల్లోడు ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు మీకు డబ్బులు ఇస్తాడు. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 30,000 రూపాయలు మీ అకౌంట్ లో పడుతుంది. మీకు ముగ్గురు పిల్లలు ఉంటే సంవత్సరానికి 45,000 రూపాయలు మీ పిల్లల చదువు ఖర్చులకి మీ అకౌంట్ లో డబ్బులు పడతాదని చెప్పి కూడా ఇక్కడున్న తల్లిదందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతే కాకుండా ముఖ్యంగా చాలా మంది ఇళ్లలో డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలు ఉన్నారు. మరి చదువుకున్న పిల్లలకి ఈరోజు ఉద్యోగాలు లేక కూలి పనులు చేస్తున్నారు, లేదంటే ఇళ్లలో కూర్చుంటున్నారు. అవునా కదా? అందుకే చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున వచ్చిన తర్వాత 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామన్నాడు. అంటే మన ఆళ్లగడ్డలో నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర మాట తీసుకున్నా, ఆళ్లగడ్డకి మాత్రమే 3 పరిశ్రమలు రాబోతున్నాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ 3 పరిశ్రమల ద్వారా డిగ్రీ పూర్తి చేసుకున్న మన ఆళ్లగడ్డలో చదువుకుని డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి 5,000 మందికి ఉద్యోగాలు నేను రేపు పొద్దున ఇప్పిపోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఉద్యోగాలు వచ్చేంత వరకు నెలకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తాం ఆ నిరుద్యోగికి, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి. అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు ఆ నిరుద్యోగ అకౌంట్ డబ్బులు పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇసుక అనేది ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఎక్కడ కూడా మనకి దొరకలేదు. అవునా కదా? ఇల్లు కట్టించుకుందామంటే ఇసుక లేదు, ఎక్కడ చూసినా కూడా ఇసుక దొరకలేదు. ఈ 3-4 సంవత్సరాలు దొరికే ఇసుక కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇచ్చేవాళ్ళు ఇసుక. అవునా కదా? ఇప్పుడు అన్ని ఆపేసినారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తే ఇసుక ఉచితంగా దొరుకుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే ఓ అమ్మ ఎన్ని ఖర్చులు ఏందని చెప్పి మనం అందరం కూడా ఆలోచిస్తాం. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే మీరు అప్లై చేసుకున్న నెలకే మీకు మీ అకౌంట్ లో 1,00,000 రూపాయల ఆడపిల్ల ఖర్చు డబ్బులకి మీకు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా పెళ్లి కానుక కింద. మరి ఈ పథకాలన్నీ కూడా రావాలంటే రేపు మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలా. ఈ రోజు మీ గ్రామంలోనే మీరు చూస్తున్నారు ఎంత తాగునీటి సమస్య ఉంది, అవునా కదా? నేను మీ సిరివెల్లలో ఇంటింటికి తిరిగినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు నాతో గొడవ పడినారు, ఏందమ్మా నీళ్లు రావట్లేదు, ఏమమ్మా నీళ్లు రావట్లేదని. నేను దాదాపుగా నెల రోజుల నుంచి మొత్తుకుంటున్నా, అధికారులకు చెప్తున్నా, ఎమ్మెల్యేకి చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, కలెక్టర్కి అందరికీ చెప్తున్నా, నీళ్లు రావట్లేదు, చెరువులు నింపండి, బోర్లు వేయించండి, నానా మందికి చెప్పిన. కానీ ఈరోజు ఒక్కరంటే ఒక్కరు కూడా చర్య తీసుకోలేకపోయినారు. నిజంగంటే ఎమ్మెల్యే పని చేయాలని అనుకోయింటే ఈ పాటికి కలెక్టర్ కి ఫోన్ చేసి మీ శిరివెళ్ల చెరువులు నింపి మరి ఇక్కడ ఉన్న బోర్డుని రీఛార్జ్ చేపిస్తుంటే మీకు ఇంటింటికి కొలా ఇప్పించింటే ఈ రోజు మీకు నీళ్ళు వచ్చేవి, అవునా కదా? కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోలేదు. అందుకే మీరందరూ కూడా గుర్తుపెట్టుకుని నేను చెప్పేది కూడా, రేపు పొద్దున నేను గెలిచిన 6 నెలలు లోపల మీకందరికీ ఇంటింటికి కొలా ఇప్పించే బాధ్యత నాదని చెప్పి కూడా ఇక్కడున్న మీ అందరూ కూడా నేను మాటిస్తున్నాను. ఈరోజు ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. తాగునీటికి నీళ్లు ఎంత ఇబ్బందులు పడుతున్నారో నేను ఇంటింటికి తిరిగినప్పుడు కూడా నేను గమనించడం జరిగింది. తప్పకుండా ఈ తాగునీటి సమస్య అనేది ఎప్పుడు కూడా మళ్ళీ మీ ఊర్లలో రాకుండా చూసుకుంటారని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా రేపొద్దున ఈ రోజు దాదాపుగా 46 డిగ్రీలు ఎండ ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో 50 డిగ్రీల వరకు పోతుందంట. దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకోండి, ఎక్కువ ఇళ్ల నుంచి బయటికి రాకండి, మరి చల్లనీళ్ళు ఎక్కువ తాకండి, ఫ్రిడ్జ్ లో నీళ్ళు తాగకుండా మామూలు నీళ్ళు తాగి మీ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి పెన్షన్ డబ్బులు, ఈరోజు పెన్షన్ డబ్బులు ఎంత వస్తుందమ్మా పెన్షన్ ముసలోళ్ళకి? అవా ఎంత నీకు? 3000. 3000 కదా పెన్షన్ వచ్చేది, 3000. సైకిల్ గుర్తుకి మీరు ఓటు వేసిన తర్వాత ముసలి వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి, అదే విధంగా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ 4000 రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి నెలకి ఇస్తారని చెప్పి కూడా ఇక్కడున్న మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. మరి అంతేకాకుండా వికలాంగులు ఉన్నారు, 100% వికలాంగులు అయితే వాళ్ళకి 10,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మరి 100 కన్నా తక్కువ పర్సెంటేజ్ ఉండి వికలాంగులు ఉంటే 6,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి కూడా ఇక్కడున్న మహిళలందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మేము చెప్పే పథకాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఎందుకు వినాలి అంటే, మీరు మీ ఇళ్లలో మీ వాళ్ళందరికీ కూడా చెప్పి మీరు చైతన్యవంతంగా మార్పిచ్చి వాళ్ళందరితో కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేపిస్తారని. మరి ఒక్కటే ఒక విషయం చెప్తా, ముఖ్యమైన విషయం ఇది, చాలా చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భూ హక్కు చట్టం అని ఒకటి తీసుకొస్తున్నారు. చాలా సింపుల్ గా చెప్తా, ఈ భూ హక్కు చట్టం ద్వారా రేపు పొద్దున మీ భూమి మీ భూమిలాగే ఉంటది కానీ మీ భూమి కాదు అది. అంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మీ భూములకున్న ఒరిజినల్స్ కాగితాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి, మీ దగ్గర జెరాక్స్ ఉంటది. అంటే మీ తంబు కూడా, అంటే మీ వేలిముద్ర కూడా ఆఫీసర్లు వాలంటీర్ల ద్వారా వేరే వాళ్ళు వచ్చి మీ వేలిముద్ర తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం జరుగుతుంది. రేపు పొద్దున మీరు పెళ్లిళ్ళకి, మీ ఆడపిల్లలకి ఎవరైనా పెళ్లిళ్ళు చేయాలంటే మీరు పొలం అమ్ముకోవడానికి కూడా ఉండదు. మీరు పొలం అమ్ముకోవాలంటే ఆఫీసర్ సంతకం పెడితే గానీ మీ పొలం అమ్మలేరు. పిల్లల చదువుకి ఏదైనా మీరు ఆస్తి అమ్మాలన్నా పొలం అమ్మాలంటే కూడా అమ్మలేరు. ఆఫీసర్ వచ్చి సంతకం పెట్టినంత వరకు మీరు అమ్మలేరు. ఒకవేళ ఆఫీసర్ వచ్చి లేదు ఏదో తారుమారుగా ఉంది అమ్మడానికి వీల్లేదని చెప్తే మీరు కోర్టుకు కూడా పోవడానికి ఉండదు. మీరు కోర్టుకు పోవడానికి కూడా ఉండే హక్కు మీకు తీసేసినాడు జగన్మోహన్ రెడ్డి. రేపు పొద్దున ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నారా మీరు? జగన్ మీ పేర్ల మీద మీ భూమి కాగితాలు తీసుకొని రేపు పొద్దున ఆ కాగితాలు అప్పు పెట్టుకొని ఆ అప్పు మీద వచ్చే డబ్బులతో రేపు పొద్దున పరిపాలన చేయాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. రేపు పొద్దున మీకు అర్ధ ఎకరా ఉన్నా, 4-5 సెంట్లున్నా, 10 సెంట్లున్నా, 40 ఎకరాలున్నా, 400 ఎకరాలున్నా కూడా మీ ఉండవు. మీ కాగితాలు మీ దగ్గర ఉండవు. అధికారులు తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఇస్తారు. ఆయన మీ భూములంతా కూడా పక్కన తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ అప్పుతోనే మళ్ళీ మీకు అమ్మఒడి అంటాడు, ఆ అప్పుతోనే మళ్ళీ మీకు పెన్షన్ అంటాడు, ఆ అప్పుతోనే జీతాలు అంటాడు. అప్పు అందకపోతే మీకు జీతాలు రావు, పెన్షన్లు రావు, అప్పులు రావు. ఇంకొకటి ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టుగా కూడా మీకు తెలియకుండానే ఇప్పటికే మీకు తెలియకుండానే ప్రతి ఒక్క మహిళ పైన, ప్రతి ఒక్క రైతు పైన, ప్రతి ఒక్క నిరుద్యోగ పైన 2,80,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి మీకు తెలియకుండా మీ పేరు మీద అప్పు తీసుకున్నాడు. మీకు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి మీ మీద అప్పు తీసుకున్నాడు. అంటే రేపు పొద్దున అప్పు కట్టాల్సింది ఎవరమ్మా? మీరు కట్టాలా, మీ పిల్లలు కట్టాలా, మీ పిల్లలు పిల్లలు కట్టాలా? అందుకే మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈసారి మీరు వేసే ఓటు 10 సార్లు ఆలోచించుకొని ఓటు వేయండి. ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టుగా కూడా మనకు పడే ఓటు సైకిల్ గుర్తుకు మీరు వేసే ఓటు మొదటి 2-3 గంటల్లో మీరు అయిపోగొట్టండి. ఎందుకంటే ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి కాబట్టి మన వాళ్ళందరూ కూడా మీకు ఆటోలు బస్సులు ఏమైనా కావాలంటే ఏర్పాట్లు చేస్తారు. మీరు ఆటోలు ఎక్కి వెళ్ళి ఓటేసి వచ్చి ఇంట్లో ప్రశాంతంగా పడుకోండి. వచ్చే 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతానని చెప్పి ఇక్కడున్న మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు 5 సంవత్సరాలు నిద్రపోతున్న ఎమ్మెల్యే మీకు ఎమ్మెల్యేగా కావాలా? మరి లేదంటే వచ్చే 5 సంవత్సరాలు మీరందరూ ప్రశాంతంగా నిద్రపోయేటట్టుగా చూసుకునే నేను కావాలనేది మీరు నిర్ణయం చేసుకొని ఓటు వేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇప్పటికే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈరోజు ఎండను కూడా లెక్క చేయకుండా ముసలి వాళ్ళు, మహిళలు ఇక్కడ పెద్ద స్థాయిలో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నా తల్లిదండ్రులకు ఎట్లాగో సేవ చేసుకునే భాగ్యం నాకు దక్కలేదు. నా తల్లిదండ్రులకు సేవ చేసుకోకపోయినా మీ అందరికీ సేవ చేసుకొని మీ అందరికీ పనులు చేసి మీ అందరి శభాషని అనిపిస్తే మా నా తల్లిదండ్రుల ఆత్మ కూడా శాంతి కలుగుతుందని నమ్ముతూ తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోరుకుంటూ, మరి ఇందాక సలీం గారు అన్నట్టుగా కూడా మరి బస్సు ప్రయాణము ఏదైతే ఉచితంగా ఉంటుందని చెప్పబోతూ మరి తిరుమల దేవస్థానానికి మీ అందరికీ దర్శనాలు కూడా చేపిస్తానని చెప్పడం జరిగింది. మరి ఏ ఆలోచనతో అన్నాడో కానీ నేను కూడా దాని గురించి ఆలోచించుకోవడం జరిగింది. తప్పకుండా సంవత్సరానికి కొన్ని బస్సులు పెట్టి ఉచితంగా తిరుమల దర్శనం నేను చేపిస్తానని చెప్పి కూడా ఇక్కడున్న మీ అందరికి కూడా నేను మాటిస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మహిళలందరికీ, తల్లులందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు ఇసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం.